Good morning everyone, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఒక్క క్షణం కూడా మనం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియో అండి. ఎవరైతే కొత్త యూట్యూబర్స్ ఉన్నారో, కొత్తగా ఛానల్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా యూజ్ఫుల్ అవుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే వ్యూస్ రావాలంటే నేను ఇంకో ఇంకో వీడియో కూడా నేను చేయొచ్చు, బట్ ఇది చేయడానికి రీజన్ ఏంటంటే నాలాగా ఎవరు సఫర్ అవ్వకూడదని నేను చేస్తున్నాను. నేను చేసిన పొరపాటు మీరు కూడా చేయకండి. సో ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఇలానే చాలా వీడియోస్ చూసి చూసి నేను వీడియోస్ చేయడాన్ని నేర్చుకున్నాను. సో అదే విధంగా నాకైతే ఆ వీడియోస్ చాలా ఉపయోగపడ్డాయి. యూట్యూబ్లో పెట్టిన చాలా మంది creators పెట్టిన వీడియోస్ అనేవి నాకు యూజ్ అయ్యాయి. సో అదే విధంగా నేను చేసే వీడియో కూడా ఇంకో నలుగురికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మెయిన్ రీజన్ ఏంటి అంటారా, youtube channel start చేయాలని అందరికీ ఉంటుంది. సో మీకు నాకు చాలా మందికి ఉంటుంది, కానీ దాన్ని ఎలా స్టార్ట్ చేయాలనేది చాలా మందికి తెలియదు. సో ఇంకేం చేస్తాం, వెంటనే యూట్యూబ్లోకి వెళ్తాము, సెర్చ్ చేస్తాము, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, థంబ్లైన్స్ ఎలా పెట్టాలి, మన ఫొటోస్ ఎట్లా పెట్టుకోవాలి, టైటిల్స్ ఎట్లా పెట్టుకోవాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా సెర్చ్ చేస్తాం. అంతవరకు చాలా బాగుంది, మన నాలెడ్జ్ కూడా బాగా తెలుసుకుంటాము. ఆ విధంగా ఏవో చిన్న చిన్న అంటే కాపీ రైట్స్ పడుతూ ఉంటాయి. కాపీ రైట్స్ పడిందని కూడా మనకు తెలీదు. అదేవిధంగా కాపీ క్లైమ్ అయితే అది వేరే సంగతి, అది వేరే సబ్జెక్ట్, మనం తర్వాత మాట్లాడుకుందాము. సో ఇట్లా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఇదే విధంగా ముందుకు వెళ్తూ ఉంటాం. కానీ ఈ గ్యాప్లో అసలు మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మనకి గ్రోత్ ఉండాలి. ఛానల్ ఛానల్ గ్రోత్ ఎక్కడ, ఎందుకు, ఎలా ఆగిపోతుంది అనేది ఈరోజు టాపిక్. అయితే ముందుగా మనం youtube channel start చేయాలనుకుంటే ముందుగా ప్రతి ఒక్కళ్ళు నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా లేకపోయినా వాళ్ళైనా చేసేది ఏంటి, ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్తాము. ఆన్సర్ అండ్ క్వశ్చన్స్ ఎక్కడ ఉండవండి, క్వశ్చన్ ఆన్సర్స్ మనకి యూట్యూబ్లోనే దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకవు. మనకి స్టార్ట్ చేయాలని క్యూరియాసిటీ ఉంటుంది, దాని మీద అన్ని తెలుసుకుంటాం కదా, టిప్స్, తర్వాత దాన్ని ఎలా ఫాలో అవ్వాలి, తమ్నైల్ ఎలా ఇవ్వాలి, లేకపోతే హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా ఇవ్వాలి, అసలు టైటిల్ ఎట్లా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం చూసుకుంటాము. ఇవన్నీ చూసుకొని నేర్చుకొని ఛానల్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్ రావు. వ్యూస్ ఎందుకు రావో మనకు అర్థం కాదు. మనం మంచి వీడియోనే పెట్టాం కదా, ఎందుకు వ్యూస్ రావు అని చెప్పేసి మనం అనుకుంటాము. కానీ ఇక్కడ ఎప్పుడు మీరు youtube channel స్టార్ట్ చేసినా సరే మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ నైబర్స్ కానీ ఎవరికి కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం అడగకండి. లేదా ఒక్కొక్కసారి మనము చనువుతో వాళ్ళ ఫోన్లు తీసుకుని మనమే సబ్స్క్రైబ్ కూడా చేసేస్తాం. ఎందుకంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన క్యూరియాసిటీలో ఉంటాము. సో మన ఛానల్ ముందుకు వెళ్తుంది, వీళ్ళ వీళ్ళు మనల్ని సపోర్ట్ చేస్తారా అనే ఉద్దేశంతో చాలా హ్యాపీగా ముందుకు వెళ్తుందని మనం అనుకుంటాం. కానీ అక్కడే మీరు పప్పులో కాలేసినట్టు అనమాట. ఏం చక్కగా సబ్స్క్రైబ్ చేస్తారు, తర్వాత ఈ వీడియోలో ఏం చూస్తారులే అని చెప్పి వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. దీనికి రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, మనం మన ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు. రెండు, వాళ్ళకి అసలు ఇట్లాంటి వీడియోస్ చూసి ఇంట్రెస్ట్ లేకపోవడం. అయితే ఇందులో చాలా మంది కొన్ని కొన్ని టాపిక్స్ కూడా మన వెనకాల ఏమొస్తుందంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్, ఆ ఏముందిలే ఇంట్లో ఖాళీగా ఉంటుంది కదా, తిని కూర్చోవడం ఏముంది, వీడియోసే కదా చేసుకుంటా చేసుకునేలే, నాకు అలా చేయమంటే అవ్వదు అని ఒకళ్ళు అంటారు. ఇంకొకళ్ళు అంటారు, నేను పొద్దున పోయి ఈవినింగ్ వస్తాను ఆఫీస్ నుంచి, నాకెక్కడుందో అంత టైం అంటారు కొంతమంది. ఇంకొకళ్ళు అయితే దానికి ఇలాంటివంటే పిచ్చి, అందరూ చూడాలని, అందుకే ఇట్లా. సో ఇవన్నీ కాదండి అనుకుంటారు జనరల్గా youtube channel start చేసి, అంటే youtube ఇప్పుడు మిలియన్స్లో ఉన్న వాళ్ళు, బిలియన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళందరూ మనకి చాలా, నేనైతే వాళ్ళని ఇన్స్పిరేషన్ కింద తీసుకుంటాను. ఎందుకంటే దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుందండి. అఫ్ కోర్స్ మీకు కూడా తెలుసు, ప్రతి ఒక్క యూట్యూబర్కి తెలుసు. ఇక హౌస్ వైఫ్స్కి అయితే ఇంకా బాగా తెలుస్తుంది. డ్యూటీ అనుకోండి, మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వచ్చేయచ్చు, బాగుంటుంది. నేను అంటే ఈజీగా నేను చెప్పట్లేదు, నేను ఆల్రెడీ కూడా ఒకప్పుడు ఎంప్లాయీనే, ఫిఫ్టీన్ ఇయర్స్ నేను జాబ్ చేశాను. సో మార్నింగ్ నైన్కి వెళ్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి ఎట్టి బస్సులో అది క్లోజ్ అయిపోతుంది. మనకి కావాల్సినప్పుడు లీవ్స్ పెట్టుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. youtube వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా మనం చేసిన ప్రతిదీ కూడా మనం అప్డేట్ చేయాలనుకుంటాం. వీడియో తీసిన తర్వాత ఎన్నో మిస్టేక్స్ ఉంటాయి మనకు తెలిసి తెలియనివి. సో అవన్నీ కూడా ఎడిట్ చేస్తూ ఉంటాం. ఎడిట్ చేసుకొని దానికి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అన్నీ ఇంత పెట్టిన తర్వాత వ్యూస్ వెళ్ళకపోతే మెంటలీ డిస్టర్బ్ అవుతాం. తర్వాత సరే వీకెండ్ వచ్చింది కదా బయటకు వెళ్దామంటే ఆ సరే ఇది కొంచెం లాక్ చేసి ఏదైనా మనం పెడదాం youtube లో అని అనుకుంటాం. ఈ గ్యాప్లో మనకంటూ టైం ఉండదండి, మనం ఏది కూడా అంతలా ఎంజాయ్ చేయలేం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీచ్కి వెళ్ళాం, సముద్రాన్ని చూస్తే ఎవరండి ప్రశాంతంగా ఉంటారు, అందరూ బాగుంటాం కదా. కానీ అక్కడ మనము సముద్రం మీద మన కాన్సన్ట్రేషన్ ఉండదు, అక్కడ ఏదో అవుతుంది, అది మనము వ్యూ వ్యూవర్స్కి షేర్ చేయాలి అని ఒక చిన్న థాట్ ఉంటుంది. ఇంకా మనం చూసేది ఏముంది, మీ కళ్ళతోని యూట్యూబర్స్ అందరూ చూస్తారనమాట. సో ఆ విధంగా చిన్న జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, అంత అంత మించి ఇంకేం కాదు. సో ఆ విధంగా రకరకాలుగా మన వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిసెస్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే మీరు youtube లోకి ఫస్ట్ స్టార్ట్ చెయ్యాలి అన్న గోల్ మీకు ఉన్నప్పుడు, youtube పెట్టాలన్న థాట్స్ మీకు ఉన్నప్పుడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసుకోకండి. ఏది కూడా పాజిటివ్గానే మనం తీసుకోవాలి, నెగిటివ్గా అసలు తీసుకోకూడదు. అట్ the same time ఒక్కళ్ళతో మనం అస్సలు పోటీ పడకూడదండి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టినప్పుడు వాళ్ళే వెళ్తున్న వ్యూస్, వీళ్ళకి వచ్చేస్తున్న వ్యూస్ అంటే ల్యాక్స్లో మిలియన్స్లో ఉంటాయి కదా, ఎలా వచ్చేస్తున్నాయి, నా youtube ఛానల్ ఎందుకు క్లిక్ అవ్వట్లేదు, నేను చాలా బాధపడేదాన్ని అనమాట. మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకొని వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టారు, వాళ్ళు ఎలా పెడుతున్నారు, మనం ఏం చేస్తున్నాం అనేది ఒక్కసారి నేను ఆలోచించుకున్నాను. అయితే దేనికన్నా టైం పడుతుంది, వెంటనే రిజల్ట్ రాదు. వెంటనే రిజల్ట్ వచ్చిందంటే అది వాళ్ళ లక్కనే మనం చెప్పుకోవాలి. సో లక్తో పాటు మన స్వయం కృషి కూడా ఉండాలి, లేకపోతే ఎందులో కూడా మనం సక్సెస్ అవ్వలేము.
పాయింట్కి వస్తే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను కూడా నాకు యాక్చువల్లీ త్రీ ఛానల్స్ ఉన్నాయండి. ఫస్ట్ నేను పెట్టింది కుకింగ్ ఛానల్, త్రీ ఇయర్స్. దాని సబ్స్క్రైబర్స్ ఎంతో తెలుసా మీకు? ఇప్పటికీ కూడా ఫోర్ హండ్రెడ్ అంతే, ఫైవ్ హండ్రెడ్ దాంట్లో ఫోర్ నైంటీ ఫోర్ ఎయిటీ దగ్గర అట్లా ఉందన్నమాట. దానికి రీజన్. అలానే ఇంకో ఛానల్ నాది ఇదనమాట, BHARGAVI CHANDANA channel. ఇంకొకటి కీర్తన భక్తి ఛానల్ అని డివోషనల్ ఛానల్ పెట్టాను. ఎందుకంటే youtube channel పెట్టాలి అనుకునే ప్రాసెస్లో నేర్చుకున్న చాలా లెసన్స్ నాకు ఉపయోగపడ్డాయి. దానికి ఏంటంటే ఇప్పుడు నేను దేవుడివి అంటే నేను నాకు పూజలు అంటే చాలా ఇష్టం. నేను చేసిన ప్రతి వ్లాగ్ కూడా ఇందులో పెడదాము అంటే మినీ వ్లాగ్స్ అనమాట, చిన్న చిన్నవి షార్ట్స్ పెడదాము, చూపిద్దాము అందరికీ, ఏమో ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు నేర్చుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను పెడుతుండేదాన్ని. అయితే వాటికి మంచిగా వ్యూస్ వస్తూ ఉండేవి. ఎలా అనుకున్నారు, ల్యాక్స్లో వ్యూస్ వచ్చేస్తూ ఉండేవి. సో నేను మామూలుగా పెట్టినైతే పెద్దగా ఏమి ఉండేది కాదు, one point two one point five K అట్లా ఉండేవి. నాకు అర్థం కాలే. సో అసలు మెయిన్ ఛానల్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అనేది పెట్టాను అనమాట. ప్రతి ఒక్కరికి అంటే బ్యూటీ టిప్స్ ఇవన్నీ పెడదాము, ఇప్పటివరకు పెట్టలేదు, ఇటు పైన పెడతాను. సో ఇవన్నీ అందరికీ యూజ్ అవుతాయి కదా అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత డివోషనల్గా ఎక్కువైపోతున్నాయి వ్యూస్ అన్నీ కూడా. అప్పుడు ఏమవుతుందంటే ఈ డివోషనల్ అండ్ మన ఈ ఇన్ఫర్మేషన్ ఛానల్ అనేది అక్కడ మ్యాచ్ అవటం లేదు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మనము మనకు తెలియకుండానే పబ్లిక్ని మనం కన్ఫ్యూజ్ చేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళకి ఏం చూడాలో కూడా అర్థం కాదు. మనం ఏం పడితే అవి అప్లోడ్ చేసేస్తున్నాం అనుకోండి, ఒకరోజు దేవుడిది, ఒకరోజు నేను కుక్ చేసింది అట్లా పెట్టేస్తే నాకెందుకు అనిపి నా మనసుకైతే అనిపించింది అది కరెక్ట్ కాదేమో, అప్పుడు ఇలా కాదని వెంటనే డివోషనల్ ఛానల్ కూడా నేను పెట్టాను అనమాట, భక్తి ఛానల్. అందులో ఓన్లీ దేవుడికి సంబంధించినవి ఉంటాయన్నమాట ఇన్ఫర్మేషన్. సో మన వీడియోస్ వచ్చినప్పటికీ ఇట్లా ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు కాబట్టి. అయితే అసలు విషయానికి వస్తే మా అమ్మగారు పేరుతో నేను ఆ ఛానల్ స్టార్ట్ చేశాను, అమృత తాజా కిచెన్ అని చెప్పేసి. అది నేను స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ ఛానల్ నేను స్టార్ట్ చేసి BHARGAVI CHANDANA channel start చేసి వన్ ఇయర్ అబవ్ అవుతుంది. ఇక కీర్తన భక్తి ఛానల్ అయితే అది జస్ట్ ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. గ్రోత్ ఎలా ఉందో చెప్పమంటారా? మా అమ్మగారిది మా అమ్మగారి పేరుతో పెట్టింది ఫోర్ హండ్రెడ్ అండ్ అబవ్ అని చెప్పాను కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో. BHARGAVI CHANDANA అయితే ఇప్పుడు ఒక సెవెన్ కే ఉన్నారు సబ్స్క్రైబర్స్. ఇక కీర్తన భక్తి ఛానల్ అయితే దగ్గర దగ్గర నైన్ కే ఉన్నారు ఇప్పుడు. సో దీనికి రీజన్ ఏం చెప్పమంటారా? ఫస్ట్ నాకు ఛానల్ పెట్టినప్పుడు నాకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు. అప్పుడు నేను జాబ్ చేసేదాన్ని. జాబ్ చేస్తూ ఆఫీస్ నుంచి వచ్చి మంచి మంచి రెసిపీ రెసిపీస్ అన్ని చేసి నేను మంచిగా చాలా మా పిల్లలు కూడా చాలా వరకు నాకు మంచి సపోర్ట్ చేశారండి. వాళ్ళు కూడా అసలు ఎటువంటి అసలు ఇబ్బంది పడకుండా మమ్మీని సపోర్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేసేవాళ్ళు. అయితే మంచిగా వీడియోస్ తీసి మంచిగా కుక్ చేసి ఇన్ని పెడితే స్టార్టింగ్లో అయితే ఛానల్ చాలా బాగా వెళ్ళిందండి. టూ మంత్స్ వ్యూస్ బాగానే వస్తూ ఉండేవి. అయితే అప్పుడు నాకు షార్ట్స్ అవి పెట్టాలని నాకు తెలీదు. సో మామూలుగా ఉండేది కానీ నాకు అంత ఐడియా లేదు. వీడియోస్ మాత్రం లాంగ్ వీడియోస్ మాత్రం తీసి పెట్టేదని వెళ్ళి టూ మంత్స్ తర్వాత తర్వాత ఏమైందంటే అసలు వ్యూస్ లేవు. ఎందుకు లేవంటే సబ్స్క్రైబర్స్ ఒకళ్ళొకళ్ళు తగ్గిపోతూ ఉండేవారు. నేను చేసిన తప్పు ఏంటంటే ప్రతి ఒక్క మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం, వాళ్ళతో నేను సబ్స్క్రైబ్ చేయించడం, అలానే ఫ్రెండ్స్ ఫోన్స్ అయితే చనువు కదా ఫ్రెండ్స్ అంటే కాస్త వాళ్ళ మొబైల్స్ తీసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సూపర్ ఉంటుంది, మంచి మంచి ఐ మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అన్ని నేను పెడతాను అని చెప్పి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించడం, అట్లానే ఇంకా మొత్తం రిలేటివ్స్ నైబర్స్ అందరితో చేయిస్తే వాళ్ళందరూ మన ముందు ఓ సూపర్ అయితే ఇంకేంటి అనేవాళ్ళు. కానీ తర్వాత వాళ్ళకి మరి ఏం నచ్చలేదో మనకైతే చెప్పాను కదా, ఒకటి మనం అంటే ఈర్ష్య అయినా ఉండాలి, లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం అని అయ్యి ఉండాలి. రెండే రెండు కాజెస్, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. ఇంతకు మించి మనం ఎక్కువ ఆలోచించకూడదు కూడా. సో అది అన్నెసరీ థింగ్ అని నాకు అనిపించింది. అయితే ఎప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారో అది సమస్య కాదు, ఇక్కడ మనకి సమస్య లేదు, తగ్గిపోతే కొత్త వాళ్ళు వస్తారు నమ్మకం అనుకుంటుంది. కానీ youtube అనాలిసిస్ అని ఒకటి ఉంటుంది. youtube అనాలిసిస్ ఎట్లా చూస్తారంటే, ఇప్పుడు మనం ఒక ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా, అట్లాంటిది సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేశారు అంటే సంథింగ్ is there, అక్కడ ఏదో అంటే పబ్లిక్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ లేదు, లేదా అక్కడ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ లేదు అని చెప్పి యూట్యూబే తనంతట తానే డిసైడ్ చేసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం నచ్చిన ఫుడ్ కనీసం వారంలో మూడు సార్లు తినడానికి ఇష్టపడతాం, అదే నచ్చలేనిది ఎప్పుడో నెలకోసారి పెట్టినా మనం తినాం కదా. సో అదేవిధంగా జస్ట్ చిన్న ఎగ్జాంపుల్. సో అదేవిధంగా youtube ఎలా ఆలోచిస్తుందంటే, సరే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇంట్రెస్ట్ ఉండి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బట్ అన్సబ్స్క్రైబ్ చేశారంటే సంథింగ్ అక్కడ ఏదో సబ్జెక్ట్ లేదని వాళ్ళు డిసైడ్ చేసుకొని మన ఛానల్ గ్రోత్ని తగ్గించేస్తారు. వ్యూస్ యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మన రిలేటివ్స్ చూసిన దాన్ని బట్టి ఛానల్ ముందుకు వెళ్తుంది. ఎవరైనా రిలేటివ్స్ అని కాదు, ఇప్పుడు మామూలుగా బయట పబ్లిక్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చూసిన దాన్ని బట్టి ఒకళ్ళు చూస్తున్నారు లైక్ కొట్టారు, ఇద్దరు చూసారు ఒక లైక్ పడింది, ఐదుగురు చూసారు రెండు లైక్లు పడ్డాయి, యాభై మంది చూసారు అనుకోండి ఒక టెన్ లైక్స్ పడ్డా అనుకుందాం ఎగ్జాంపుల్, టెన్ పడవు, హండ్రెడ్కి టెన్ అంటే సూపర్ అనమాట. బట్ అన్ని లైక్స్ కూడా ఎవరు జస్ట్ చూస్తారు వదిలేస్తారు. సో అది సెకండరీ పార్ట్. ఇక్కడ ఏంటంటే మన వీడియో చూసిన తర్వాత వాళ్ళకి నచ్చితే లైక్ చేస్తారు, లేదా చూసి వదిలేస్తారు. బట్ ఏదేమైనా లైక్ చేస్తుంటే ఓకే ఇది బాగుంది కదా అని youtube కూడా మన ఛానల్ని వ్యూస్ పెరిగారు, లైక్స్ కూడా అనాలిసిస్ చేస్తుంది. చేసి ఓకే వీళ్ళ వీడియోస్ బాగున్నాయి, లైక్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి మనం వీళ్ళ ఛానల్ ముందు తీసుకెళ్దాం అని చెప్పి ముందు తీసుకెళ్తుంది. అలా youtube కూడా ముందుకు పబ్లిక్లోకి తీసుకెళ్ళడం వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఎందుకు వాళ్ళకు కూడా ఈ వీడియోస్ నచ్చితే నచ్చితే అప్పుడు వాళ్ళు ఎంచక్క సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన ఛానల్ని ముందు తీసుకెళ్తారు. ఆ విధంగా మంచి సక్సెస్ వస్తుందన్నమాట. అయితే ఏదైనా కూడా ఫస్ట్ స్టెప్తోనే స్టార్ట్ అవుతుంది. అది ఇక BHARGAVI CHANDANA ఛానల్లోకి వద్దాం. ఈ ఛానల్ని పెట్టిన తర్వాత గట్టిగా డిసైడ్ అయ్యాను అనమాట.
ఎవరిని నేను సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను, నేను జెన్యున్గా పెడతాను. ఈ నా వీడియోస్ నచ్చి లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, నా మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నేను మంచి వీడియోస్ పెడుతున్నాను కాబట్టి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి one and half year before. ఇంకంతే, సూపర్ అనమాట. స్టార్ట్ చేసిన ఒక సిక్స్ మంత్స్ వరకు ఏం లేదు. సిక్స్ మంత్స్ తర్వాత సడన్గా ఒక వీడియో, మా చిన్న పాప ఒక డాన్స్ చేసిన ఒక వీడియోకి సడన్గా టప్ అని గ్రోత్ పెరిగిపోయింది. అప్పటి వరకు టూ హండ్రెడ్లో ఉన్న సబ్స్క్రైబర్స్ నాకు ఒక్కసారిగా సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి వచ్చారనమాట. ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ తర్వాత స్ట్రైక్ పడింది ఆ వీడియోకి. దీనికోసం నేను వేరేగా స్పెషల్ వీడియో చేస్తానులేండి, అది చాలా పెద్ద స్టోరీ. ఆ స్ట్రైక్ ఏమైంది, ఎలా తీపించాం, ఎన్ని రిక్వెస్ట్లు పెట్టాం, ఎన్ని పాటలు పడ్డాం అనేది కూడా మీకు నేను అందులో షేర్ చేస్తాను. ఇకపోతే ఇంకా తర్వాత ఏమైంది, వెంటనే సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. ఆ ఎప్పుడు స్ట్రైక్ పడిందో, స్ట్రైక్ పడిన జస్ట్ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఒక్క ఓవర్ నైట్ చాలండి youtube లో క్లిక్ అవ్వడానికి. ఒక్క నైట్ అంతే, ఓవర్ నైట్. లక్ ఎటు మారిపోద్దో మనకు తెలీదు. అయితే దానికి తగ్గ ప్రతిఫలం మనం దక్కాలి అంటే మనం కూడా కష్టపడాలి. అయితే ఇక్కడ ఏమైంది, youtube ఎప్పుడైతే స్ట్రైక్ పడిందో వెంటనే మొత్తము సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడం జరిగింది. ఐదు వేల నుంచి రెండు వేల మందికి వచ్చేసారు. అయినా నేను ఆగలేదు. ఇంకా వెంటనే నా నా వే ఆఫ్ స్టైల్లో నాకు వచ్చినట్టు, నాకు నచ్చిన, అంటే జనాలకి ఏది నచ్చుతుంది అనే కాన్సెప్ట్లో వెళ్ళాను. ఉన్నది ఉన్నట్టుగానే తీ వీడియోస్ తీసి పెట్టడం మొదలు పెట్టాను. ఇన్ఫర్మేషన్ అండ్ చెప్పాను కదా ఎంటర్టైన్మెంట్, ఇవన్నీ కూడా మళ్ళీ నార్మల్గా స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే కనుక నాకు నేను చిన్న youtube ఛానల్లో ఉన్న వ్యక్తినే, పెద్ద ల్యాక్స్లో మిలియన్స్లో ఉన్నదానికి కాను. బట్ ఈ రోజు ఎలా ఉండొచ్చు, రేపు అనే రోజు ఎలా ఉండదు, మన ఛానల్ చాలా ముందుకు వెళ్తుంది, ఆ నమ్మకం నాకుంది. ఇకపోతే కీర్తన భక్తి ఛానల్ అంటారా, కీర్తన భక్తి ఛానల్ స్టార్ట్ చేసి జస్ట్ ఎయిట్ మంత్స్ అని చెప్పాను కదా. ఎయిట్ మంత్స్లో ఇంకా చెప్పక్కర్లేదు డివోషనల్ అంటే అది కూడా ఒక్క వీడియో అండి. అప్పటి వరకు కూడా నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు జస్ట్ వన్ మంత్లోనే నాకు ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ పెరిగారు. అది కూడా ఎలా అనుకుంటున్నారు, కుమారస్వామిది ఒక వీడియో పెట్టా, ఇంకంతేనండి. ఆ రోజు పెడితే వ్యూస్ కూడా నాకేం లేవు, టూ హండ్రెడ్ ఎంతో ఉన్నదన్నమాట అంతే. సో యాక్చువల్ నాకు ఆ రోజు కొంచెం ఒంట్లో కూడా బాగాలేదు, కానీ పెట్టాలి, డైలీ మనం పెట్టాలి కాబట్టి సో పెడదామని చెప్పేసి పెట్టి, ఇంకా ఆ రోజు వ్యూస్ కూడా నేను చూడలేదు. ముందు రోజు పెట్టే వీడియో వీడియో కూడా వ్యూస్ ఏమి రాలే, సో లైక్స్ లేవు, అయినా సరే పెడదాం ఏదో ఒకటి అని చెప్పేసి పెట్టి నేను చూడలేదు. కానీ ఈవినింగ్ చూసి ఈవినింగ్ చూస్తే ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ ఉన్నాయి. ఓ ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి, ఓకే అనుకున్నా. ఇంకా అంతే, ఇంకా వన్ వీక్ వరకు సైలెంట్గా ఉందండి ఛానల్. వన్ వీక్ అయినా నేను వీడియోస్ వేరే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దేవుడికి సంబంధించినవి. ఇక వన్ వీక్ తర్వాత ఇప్పుడు మీరు చూస్తే ల్యాక్స్లో వ్యూస్ అనమాట, ల్యాక్స్లో లైక్స్ అనమాట. ఆ విధంగా జస్ట్ వన్ వీక్లో, విత్ ఇన్ వన్ వీక్లో నేను సిక్స్ కాదు కాదు eight point five K subscribes నేను గెయిన్ చేశాను. అది అంతా మీ దయ వల్లే, మీ సబ్స్క్రైబర్స్ వల్లే. చాలా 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 thanks. ఎందుకంటే ఒక యూట్యూబర్కి ఏంటంటే ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా చాలా హ్యాపీగా ఉంటుంది, మనం ఏదో ప్రపంచాన్ని గెలిచినట్టు. కానీ చూసే వాళ్ళకి అది వెర్రితనంగా ఉంటుంది, అదే వేరే సంగతి. ఎవరి ఆనందం వాళ్ళది కదా. సో నేను అసలు విషయం మీకు చెప్పాలనుకున్నది అయితే ఇదండి. ఎప్పుడు కూడా రిలేటివ్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరిని సబ్స్క్రైబ్ చేయమని అడగొద్దు. ఇవే నేను కూడా ఒకసారి యూట్యూబ్లో చూస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అని అడిగితే బాగుంది కదా అనిపించి పెట్టాను, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అని. కానీ ఆ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అడిగిన వీడియోకి అసలు నాకు వ్యూస్ వచ్చేవి కాదు. సో నాకు కూడా షై ఉండేది, ఎందుకు ఇలా అడుగుతున్నానని. కానీ అడగడంలో తప్పు లేదండి, అడగడంలో తప్పు లేదు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తుంది కదా మనసుకి. సో అందుకనే నేనైతే ఒకటే, నన్ను నేనే నేను నమ్ముకున్నాను. అలానే నా వర్క్ మీద నాకు నమ్మకం ఉంది, నచ్చాలి. ఇప్పుడు నేను ఒక వీడియో చూస్తున్నానంటే అది నచ్చితే కంపల్సరీ నేను లైక్ చేస్తానండి, నచ్చితే. ఎందుకంటే లైక్ చేయడం తప్పులేదు కదా, లైక్ చేయడంలో తప్పులేదు. ఆ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది, ఉపయోగపడుతుంది. అలానే యూట్యూబ్ని కూడా ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఆ వీడియోస్ మళ్ళాంటి వాళ్ళ కోసమే కదా చేస్తారు. ఇంకా పిచ్చి పిచ్చి వీడియోస్ కోసం అయితే నేను మాట్లాడినా అది వేరే సంగతి. ఇకపోతే ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉన్న ఛానల్ ఇలాగే కాదండి, చిన్న చిన్న యూట్యూబర్స్ని అందరినీ కూడా సపోర్ట్ చెయ్యండి మీకు నచ్చితే, లేకపోతే అస్సలు వద్దు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరైనా సరే మీరు మాత్రం రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ అని అడక్కండి, నైబర్స్ కూడా అడక్కండి. వాళ్ళకి నచ్చితే వాళ్ళే మిమ్మల్ని ఫాలో చేస్తారు. మనం ట్రెండ్ సెట్ చేయాలండి, అంతేగాని వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మనం ఇప్పుడు కూడా నాకు ఒక్కోసారి పెయిన్గా ఉంటుంది. మొన్న అయితే మా అమ్మ ఛానల్ ఆపేద్దాం అనుకున్నాను, కుకింగ్ ఛానల్, కానీ మళ్ళీ అనిపించింది ఇప్పుడు ఆగిపోతే ఫ్యూచర్లో ఏదో ఒక రోజు ముందుకు వెళ్తుంది, ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది. కొద్ది రోజులు గ్యాప్ తీసుకున్నాను, మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను అనమాట. ఆ వీడియోతో కూడా నేను మీ ముందుకు వస్తాను. అమృత తాజా కిచెన్ ఏ విధంగా క్లిక్ అయ్యింది అనే వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను, ఆ నమ్మకం నాకైతే ఉంది. ఇకపోతే ఇది గైస్, ఈరోజు మొత్తం మీకు అంతా షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇక మరో మంచి కొత్త ఇన్ఫర్మేషన్ అండ్ మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఇందులో నష్టమే లేదు. ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు కొంచెం టైం పడుతుంది, కాదని నేను అన్ను. కానీ మీరు పర్ఫెక్ట్గా పక్కాగా మిమ్మల్ని మీరు నమ్ముకొని ఫాలో అయితే సక్సెస్ మీతో ఉంటుంది, ఇది ష్యూర్ అన్నమాట. ఇది నేను నన్ను నేను నమ్ముకొని నేను సక్సెస్ అని నేను మీతో చెప్తున్నాను. ఇకపోతే మోనిటైజేషన్ అంటారా, మోనిటైజేషన్ కోసం మనం ఇంకో వీడియో చేసుకుందాము. అది చాలా క్లియర్గా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకంటే అలా కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఇదైతే ఇప్పటికి ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడితో ఇది ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు విన్నారు కదా, మన వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది నాకు ఉపయోగపడుతుంది ఈ వీడియో మనకి ఛానల్ బాగానే ఉంది అని అనిపించిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా youtube కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఏంటంటే కనీసం పది మందిలో ఒక్కళ్ళకి ఈ వీడియో, పోనీ హండ్రెడ్ మెంబర్స్లో ఒక్కళ్ళకి ఈ వీడియో ఉపయోగపడినా నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను, చిన్న చిన్న ఛానల్స్ చాలామంది పెడదాం అనుకుంటారు, పెడతారు, డిస్కరేజ్ అయ్యి ఆపేస్తున్నారు. కానీ వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదండి, బట్ వాళ్ళని మనం డిస్కరేజ్ చేయకూడదు. అలా అని అందరూ ఆలోచిస్తారని కూడా రూల్ లేదు కదా. మనం ఎవరిని వాళ్ళ థాట్స్ని అయితే మనం ఆపలేము. సో మనల్ని మనమే కాస్త మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. మెయిన్ పాయింట్ ఇందులో ఏంటంటే ఒక్కళ్ళతో పోటీ మనకు వద్దండి, మనకి మనమే పోటీ. మన మీద మనకు నమ్మకం ఉంటే మనం హ్యాపీగా ముందుకు వెళ్తాం. మనం పోటీ పడాలంటే ఈ ప్రపంచంతోనే పోటీ పడాలి. ప్రపంచంతో పోటీ పడగలమా? నెవర్. మాటలైతే ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ నిజంగా అయితే అది జరిగే పని కాదు. సో మనల్ని మనం నమ్ముకొని ముందుకు వెళ్దాం పాజిటివ్ థాట్స్తో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you guys, bye.